కోటి సూర్య ఆభరణములు పొందగా
కాంతులు మెరియాగా కోటి సూర్య ఆభరణములు పొందగా
కవిగులు మేపగా పవలించమా తల్లి, కవిగులు మేపగా పవలించమా తల్లి. శ్రీలక్ష్మి ఏం చేశాను ఓటనులారా శీఘ్రముగా పవలించామా. నాయన నేను పవలిస్తున్నామనా ఇక బంగారు టూటీలకు కావించి ఆ బంగారు టూటీలను పరండబెట్టి లాలి పాటలు పాడి పసుపు కుంకుమ పోగుదారములతో నన్ను కాసేపు విశ్రాంతి తీసుకుని
ద్వారక. అవును తల్లి. సమయమన కావించి ఆహా పాడి అలాగా అలాగనే తల్లి.
చిన్న బిడ్డైనటువంటి ప్రియాంశ గారు కూడా మాపై కళామానం చే యాభై రూపాయలు ఇచ్చారని వారిని కూడా పరమాత్మ చల్ల కాపాలని మరి మరి కోరుకుంటున్నాం. అలాగే బంగారు డ్యూటీలు గాయించడం ఆయన.
అలాగనే తల్లి.
రామలాలి రామ, రామరాజ్య మేలిన దశరథ తనయలాలి రామ, రామరాజ్య మేలిన దశరథ తనయలాలి రామ. అయోధ్య నగరమంతా నీవు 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 నడిపే పాటల్లోన అలదల్లేమో రామ చెప్తాను.
హలో, డాక్టర్ రామచంద్ర నాయుడు అన్న డాక్టర్ ఎక్కడున్నా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ రోజు ఈ చర్చ నాటకానికి ఉభయదాతలైనటువంటి పూర్వం సైదారావు గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. తిరుగురు
అదేవిధంగా
మరి డాక్టర్ రామచంద్ర నాయుడు అన్న వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. మరి మన శ్రీధరు పూర్వ సహదేవ్ గారికి ఈ బుద్ధు ఈ కథకు ఈ బుద్ధు ఈ కథకు వాళ్ళు ఉభయదాతలుగా భరిస్తున్నారు. ఈ కథ ఖర్చు మొత్తం వారే భరిస్తున్నారు. ఈ రోజు ఈ రోజు ఈ కథకు మన పూర్వ సహదేవ్ గారే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం భరిస్తున్నారు. వారు కూడా ఆ ద్రౌపది తల్లి అష్టైశ్వర్యాలు భాగ్యభాగ్యాలు ఇచ్చి సర్వదా కాపాడాలని కోరుతున్నాం. ఇప్పుడు పూర్వ సహదేవ రెండు మాటలు మాట్లాడవలసిందిగా.